హలో అండి, welcome back to our channel Siri's story time. ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రాణసఖి నైన్త్ పార్ట్. కథలోకి వెళ్ళబోయే ముందు తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ప్రాణసఖి నైన్త్ ఎపిసోడ్. నా భార్య బిడ్డ చావుకి నువ్వే కారణం. నా భార్య ప్రెగ్నెంట్గా ఉందని తెలిసి ఈ చీరను గిఫ్ట్గా ఇచ్చాను అని బాధపడుతూ చెప్పాడు. అవని అయితే రిషి భార్య అని చెప్పగానే షాక్ అయి మీకు పెళ్ళైందా అని అడిగింది. ఎంతో ఆనందంగా సాగిపోతున్న నా జీవితాన్ని నాశనం చేసింది నువ్వే. నా జీవితం అంధకారంలోకి నెట్టి నువ్వు పెళ్లి చేసుకొని ఆనందంగా ఉండాలని అనుకున్నావు కదా. నీకు ఆనందం ఉండకూడదనే ఒకే ఒక కారణంతో నేను నీ మెడలో తాళి కట్టాను. ఇప్పుడు అర్థమైందా? రిషి చెప్పేది వింటుంటే అవని తలంతా తిరిగినట్లు అనిపించి, నేనెవ్వరిని చంపలేదు రిషి గారు, మీరేదో పొరపాటు పడ్డారు. మీరు చేసిన ఈ పని వల్ల నా జీవితం నాశనమైంది. రిషి అవని దగ్గరకు వచ్చి, నేను పొరపాటు పడలేదు, నేను అన్ని పక్కాగా కనుక్కొని నువ్వే యాక్సిడెంట్ చేశావని తెలిసింది. మీకెలా చెప్తే అర్థమవుతుంది? నేను మనుషుల ప్రాణాలు తీసే అంత దుర్మార్గురాల్ని కాను, నన్ను నమ్మండి. తప్పు చేసిన ప్రతి వాళ్ళు చెప్పే కారణం ఇదే. నేను చాలా అమాయకురాల్ని, నాకే పాపమూ తెలీదు, నన్ను నమ్మండి అని చెబుతారు. రిషి గారు, మీకు దండం పెడతాను, మీ భార్య నేను చంపానని అనకండి. నేను ఆ మాట వినలేకపోతున్నాను. చంపినప్పుడు లేని బాధ ఇప్పుడుందంటే నేను ఎలా నమ్ముతాను? నేనంతా పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా? అవని ఏడుస్తూ రిషి కాళ్ల మీద పడి, నిజంగా రిషి గారు, నేను ఏ యాక్సిడెంట్ చేయలేదు, ఎవరిని చంపలేదు, నన్ను నమ్మండి అని ఏడుస్తూ అన్నది. రిషి వెనక్కి వెళ్ళి, నువ్వు కాళ్ళు పట్టుకొని ఏడిస్తే చనిపోయిన నా భార్య తిరిగి వస్తుందా చెప్పు? తాగిన మైకంలో నువ్వు చేసిన పని నా జీవితాన్ని మార్చేసింది. అయ్యో, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నేను తాగలేదు, ఎవరిని చంపలేదు. దేవుడా, చెయ్యని తప్పు నేను చేశానంటున్నారు. ఈయనకి ఎలా నేను తప్పు చేయలేదని నిరూపించాలి అని చేతులు నేలకేసి కొట్టింది. నువ్వు తల నేలకేసి కొట్టుకున్నా చనిపోయిన నా భార్యని తిరిగి తీసుకురాలేవు. నువ్వు చేసింది మారదు. అసలు నేను ఆ యాక్సిడెంట్ చేశానని మీ దగ్గర ఉన్న ఆధారాలేంటి అని పైకి లేచి కోపంగా అడిగింది అవని. ఆధారాలు లేకుండా ఆడపిల్ల మీద అబండాలు వేసే అంత దుర్మార్గుణ్ణి కాదు. అంతగా మీ దగ్గర నేనే చేశాను అనడానికి ఉన్న ఆధారాలేంటో చూపించండి. రిషి కారు నెంబర్ చెప్పి, ఎవరిదా కారు అని అడిగాడు. అవని వెంటనే మాదే అన్నది. నా భార్యని యాక్సిడెంట్ చేసింది ఆ కారుతోనే అని కోపంగా అన్నాడు. ఆ కారు నేనే తప్పితే ఎవరూ వాడరు, కానీ నేను ఆ కారుతో ఏ యాక్సిడెంట్ చేయలేదే. తాగిన మత్తులో చేసిన యాక్సిడెంట్ గురించి ఎలా గుర్తుంటుందిలే. మళ్ళీ ఆ మాట అంటే ఊరుకోను రిషి గారు అని కోపంగా అన్నది అవని. ఇంత చెప్పినా ఇంకా చేయలేదని బుకాయిస్తున్నావంటే నువ్వు చేసిన నేరం నీ నోటితో ఒప్పుకోవు కదా.
నేను ఇప్పటికీ చెప్తున్నాను, నేను తాగలేదు తాగలేదు. కావాలంటే మా ఇంటికి ఫోన్ చేసి అడగండి. నువ్వు చేసింది ఇంట్లో చెప్తావా? ఇప్పుడు ఫోన్ చేసి అడిగితే మా అమ్మాయి అలాంటిది కాదు, నువ్వు చేయలేదని వాళ్ళు చెప్తారు. చేయనప్పుడు చేయలేదనే చెప్తారు, కానీ చేశానని ఎలా చెప్తారు? అయినా మిమ్మల్ని ఎలా నమ్మించాలో తెలియటం లేదు. ఇక మిమ్మల్ని నేను ఎలా నమ్మించాలని తల కొట్టుకుంది. చేసింది చేయలేదని ఎలా నమ్మిస్తావు? మర్యాదగా నీ నోటితో నీ తప్పు ఒప్పుకుంటే నీకే మంచిది. అవని కోపంగా పైకి లేచి, నేను చేయలేదంటే చెప్తుంటే చేసా చేసావంటారేంటి? మీకేమైనా పిచ్చా అని అరిచింది. అవని అలా అనగానే కోపం వచ్చి, నా భార్య నా కళ్ళ ముందే కళ్ళు మూయటం చూసి నాకు నిజంగానే పిచ్చి పెట్టింది. అప్పటిదాకా నవ్వుతూ మాట్లాడిన నా భార్య నిర్జీవంగా పడిపోయి చూసి పడిపోయటం చూసి పిచ్చే పట్టింది. నన్ను ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు నేను ఇంకా ఎందుకు ప్రాణాలతో ఉన్నానో తెలియక పిచ్చే పట్టింది. కానీ ఒక్కటి నిజం, నా భార్యను చంపిన నీకు శిక్ష పడేదాకా ఊరుకోను అన్నాడు రిషి. మీ బాధలో న్యాయం ఉంది, కానీ మీ భార్యని ఎవరు చంపారో వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి, కానీ నాలాంటి అమాయకురాలికి కాదు రిషిగారు. ఏంటి నువ్వు అమాయకురాలువా అంటూ ఎగతాళిగా అన్నాడు. ఎందుకండి అంత ఎగతాళి? నేను నిజంగానే అమాయకురాలిని, ఇందులో అనుమానం లేదు. మీరు అనుకున్నట్లు నేను పబ్బులు పార్టీలు అంటే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇక నేను తాగే ఛాన్స్ ఎక్కడుంది మీరే చెప్పండి. నువ్వెప్పుడు పబ్బులకు పార్టీలకు వెళ్ళలేదా? కానీ ఇక్కడ పబ్బులో డ్యాన్స్ చేస్తుంది ఎవరో చూసి నువ్వే చెప్పు అని తన దగ్గరున్న వీడియోని చూపించాడు. ఆ వీడియో చూసి అవని షాక్ అయింది. ఏంటి మాటలు రావటం లేదా అని సీరియస్గా అడిగాడు. ఆ వీడియోలో అవని పబ్బులో డ్యాన్స్ చేస్తూ ఒక చేత్తో మందు గ్లాస్ పట్టుకొని ఉంది. అవనీకైతే ఆ వీడియో చూస్తుంటే మతిపోయింది. రిషి వీడియో ఆఫ్ చేసి అవని వైపు చూసి, నేను అలాంటిదాన్ని కానని గొంతు చించుకొని మరీ అరిచావు కదా, ఇప్పుడేమైంది? దీనికి కూడా ఏదైనా కథ చెప్పాలని ఆలోచిస్తున్నావా? రిషి గారు, నాకు తెలిసి నేను ఎప్పుడూ తాగలేదు. ఈ వీడియోలో ఉంది నేనా అని నాకే ఆశ్చర్యంగా ఉంది. నాకంతా అయోమయంగా ఉంది అంటూ తల పట్టుకొని, నేను అబద్ధం చెప్పటం లేదు. నేను ఎప్పుడు పబ్బుకి వెళ్ళానో ఇప్పటికీ నాకు గుర్తుకు రావటం లేదు. ఇప్పటికీ నిజం ఒప్పుకోవటం లేదంటే నేను ఏమనాలో కూడా తెలియటం లేదంటూ అసహ్యంగా చూశాడు రిషి. రిషి అలా చూడగానే అవనికి తన మీద తనకే అసహ్యం వేసి, నేను పబ్బుకి వెళ్ళి తాగటం ఏంటి, తాగి ఒకరిని చంపటం ఏంటో అని అక్కడే కూలబడిపోయింది. అవని అలా కూర్చోవడం చూసి, నువ్వు చేసిందేంటో ఇప్పటికైనా తెలిసిందా? నువ్వు చేసిన పనితో మా కుటుంబం ఇప్పటికీ కోలుకోలేదు. నా భార్య అంటే ఇంట్లో అందరికీ ఎంత ఇష్టమో, మా మమ్మీ అయితే తనని కోడలుగా చూసేదే కాదు, కూతురే అనుకునేది. తను కూడా అంతే. ఇక మా నాన్నమ్మ తాతయ్య అయితే మనవరాలు అంటే ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు.
తను కూడా అంతే, అందరినీ చాలా ప్రేమగా చూసుకునేది. తను ప్రెగ్నెంట్ అని ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు అందరూ ఎంత సంతోషపడ్డామో. తనని కాలు కింద పెట్టకుండా చూసుకుంటూ ఉండేవాను. అలాంటి తను లేదు అని తెలిసి గుండెలు పగిలేలా ఏడ్చారు. ఆ బాధ నుంచి మా మమ్మీ ఇంకా కోలుకోలేదు. నాయనమ్మ తాతయ్య ఇక్కడే ఉంటే అదే ఆలోచిస్తూ ఉంటారని వాళ్ళని యాత్రలకు పంపించాను. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నువ్వు చేసిన తప్పే. మా బాధకు కారణం కూడా నువ్వే. యాక్సిడెంట్ చేసి అసలు ఏమైందో అని కారు ఆపి కూడా చూడకుండా వెళ్ళావు చూడు. అది తలుచుకుంటే నిన్ను చంపేయాలని అంత కోపం వస్తుంది. అవనికి అసలు ఆ రోజు ఏం జరిగిందో ఆలోచిస్తుంటే తలంతా భరించలేనంత నొప్పి వచ్చి తల పట్టుకొని రిషిగారు నొప్పి అని అరిచింది. కోపంలో ఉన్న రిషి అవని బాధను పట్టించుకోకుండా నువ్వు చేసింది చెప్తుంటే భయం వేస్తుందా అన్నాడు. అవని తల పట్టుకొని లేచి రిషిగారు అంటూ కళ్ళు మూసుకొని పిలిచింది. రిషి అవనిని చూసి ఏమైందని సీరియస్గా అడిగాడు. తల పగిలిపోతుంది, ఈ బాధను నేను భరించలేనంటూ తల పట్టుకొని ఏడుస్తూ ఉంది. రాత్రి అలానే బాధపడటం గుర్తుకు వచ్చి రిషి అవని దగ్గరకు వచ్చి రాత్రిలాగా నొప్పి వచ్చిందా అని అడిగాడు. అవును రిషి గారు, ఈ నొప్పిని భరించటం నా వల్ల కాదు, నన్ను చంపేయండి అని ఏడుస్తూ చెప్పింది. అవని నువ్వు ముందు ఇలా కూర్చో అని బెడ్ మీద కూర్చోబెట్టి కింద టాబ్లెట్స్ కవర్ ఉంటే తీసుకొని వచ్చి అవనికి టాబ్లెట్స్ ఇచ్చి వేసుకోమన్నాడు. అవని ఆ టాబ్లెట్స్ వేసుకోగానే మత్తుగా అనిపించి బెడ్ మీద పడుకుంది. తనకు ఎందుకు అలా నొప్పి వస్తుంది, ఇంతకుముందు ఎప్పుడూ రాలేదని అంటుంది, మరి ఇప్పుడు ఎందుకు అలా వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటే రిషిగారు అని అవని పిలిచింది. ఏంటంటూ సీరియస్గా అవని వైపు చూశాడు. అవని నిద్రపోతూ ఉంది. ఇప్పుడే కదా రిషిగారు అని పిలిచింది అని అవని దగ్గరకు వచ్చాడు. నాకు తెలిసి నేను మీ భార్యను చంపలేదండి. నేనే అలా యాక్సిడెంట్ చేసినట్లయితే కారు ఆపి హాస్పిటల్కి తీసుకువెళ్ళేదాన్ని, కానీ మీరు అన్నట్లు కారు ఆపకుండా వెళ్ళను. నేను అలాంటి దాన్ని కానండి. ఇదంతా నాకు ఎందుకు గుర్తులేదో అర్థం కావటం లేదు. మీ భార్య మీ నుంచి దూరం చేశానని తలుచుకుంటే నాకు నా మీదే కోపం వస్తుందని మత్తులో మాట్లాడుతూ ఉంది. అవని మత్తులో మాట్లాడుతుందని అర్థమై అవని సైలెంట్గా పడుకో అన్నాడు. నాకేమి గుర్తుకు రావటం లేదు అంటూ పడుకుంది. రిషి అవనికి బెడ్షీట్ కప్పి బాల్కనీలోకి వెళ్ళి నిలబడి అవని ఎందుకు అన్నిసార్లు తనకు గుర్తులేదంటుంది? ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ అవనికి నిజంగా గుర్తులేదా? అవునులే, పీకల దాకా తాగి ఉంటే ఏం గుర్తుంటుందిలే అని కోపంగా అనుకున్నాడు. తాగిన తర్వాత జరిగింది గుర్తుండదు సరే, మరి పబ్బులో జరిగింది కూడా తను గుర్తులేదంటుంది. తను అసలు పబ్బుకి వెళ్ళలేదు అంటుంది. మరి ఆ రోజు పబ్బులో తాగే కదా తన కారులో వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉన్నాడు. కౌశల్ లేచి రెడీ అయి మమ్మీ బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తుంటే కౌశల్ ఆగు అని పిలిచింది పార్వతి.
కౌశల్ ఆగి ఏంటి మమ్మీ అని అడిగాడు. ఎక్కడికి అంత హడావుడిగా వెళ్తున్నావు అని అడిగింది పార్వతి. పని ఉంది మమ్మీ, వెళ్ళొస్తాను అని అన్నాడు. ఆఫీస్ కూడా లీవ్ పెట్టావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? రమ్య ఫోన్ చేసింది మమ్మీ, ఒకసారి కలిసి వస్తాను. నువ్వు అవని గురించి మర్చిపో అంటే మళ్ళీ తన ఫ్రెండ్ ఫోన్ చేసింది వెళ్తానంటావేంటి? మమ్మీ మీకు చెప్పాను కదా అవని నేను మర్చిపోనని. నీకు పిచ్చి పట్టిందిరా, అందుకే కళ్ళ ముందు జరిగింది కూడా నీకు అర్థం కావటం లేదు. తను ఇప్పుడు మిస్ అవని కాదు, మిస్సెస్ అవని అయింది. ఆ విషయం మర్చిపోయావా? నేనేమీ మర్చిపోలేదు. అవనికి జరిగింది పెళ్ళే కాదు అని నేను అనుకుంటున్నాను. కౌశల్, మన ఇంటి పరువు తీయాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను. ఎవరో తాళి కట్టిన దాన్ని మళ్ళీ ఇంటి కోడలుగా తీసుకొస్తానంటే నేను ఊరుకోను. శంకర్ వచ్చి, ఉదయాన్నే మళ్ళీ మొదలుపెట్టారు మీ గొడవ? గొడవేంటండి గొడవ? ఎవరో తాళి కట్టి తీసుకువెళ్ళిన దాన్ని దానికోసం వీడు లీవ్ పెట్టి మరీ వెతుకుతున్నాడు. అది తప్పని చెప్పకుండా గొడవ అంటారేంటి అంటూ ముకుంద మీద అరిచింది. ఆ అమ్మాయి దొరికి వీడేమీ చేయలేడులే పార్వతి, ఎందుకంటే తాళి కట్టి తీసుకువెళ్ళిన వాడు వీడు వెళ్ళి తీసుకొస్తా అంటే ఊరుకుంటాడా అని అన్నాడు. నేను అదే చెప్తున్నాను, వీడికి అర్థం కావటం లేదు. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ఎవరో వచ్చి బలవంతంగా తాళి కట్టి తీసుకువెళ్తే చేతకాని వాళ్ళ చూస్తూ ఊరుకోవాలా? ఎలాగైనా అవనిని వాడి దగ్గర నుంచి తీసుకొస్తాను. కౌశల్, మీ మమ్మీ చెప్పేది విను. తనని మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చూస్తాను, పెళ్లి చేసుకో అని అన్నాడు. నేను ప్రేమించింది పెళ్లి చేసుకోవాలనుకుంది అవనిని, తనని మర్చిపోయి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుంటానా? డాడీ, అది జరగదు. మమ్మీకి మీరే అర్థమయ్యేలా చెప్పండి అని వెళ్ళాడు. చూసారా, అసలు నా మాట అంటే లెక్క కూడా చేయటం లేదు అని బాధపడుతూ అన్నది పార్వతి. బాధపడకు పార్వతి, ప్రేమించిన అమ్మాయి కదా, అంత తొందరగా ఎలా మర్చిపోతాడు? ప్రేమించాడనే కదా నేను ఏమనకుండా ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. పెళ్లికి వచ్చిన బంధువులందరి ముందు ఎవడో తాళి కట్టి తీసుకువెళ్ళటం అందరూ చూశారు. మళ్ళీ ఆ అమ్మాయినే కోడలుగా తెచ్చుకుంటే మన పరువు ఏమవుతుంది? చూసిన వాళ్ళందరూ ఏమంటారు? ఆ విషయం కౌశల్కి ఎందుకు అర్థం కావటం లేదు? మనం వాడికి టైం ఇవ్వాలి కదా పార్వతి, నెమ్మదిగా చెప్పి చూద్దాం. నువ్వేమి దిగులు పడకు, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానా, నువ్వు జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు ముకుందం. రమ్య కౌశల్ కోసం చూస్తూ ఉంది. కౌశల్ రఘుని తీసుకుని రమ్య ఇంటికి వచ్చాడు. కౌశల్ రావటం చూసి మీకోసమే చూస్తున్నాను రాండి అన్నది. ఏమైంది రమ్య, కాల్ చేసి రమ్మని చెప్పావు? అవని గురించి తెలిసింది కౌశల్ అని చెప్పింది రమ్య. కౌశల్ ఆనందంగా, ఏంటి రమ్య నువ్వు అనేది, అవని గురించి తెలిసిందా? ఎక్కడుంది? పదండి వెళ్ళి తీసుకొద్దాం అని ఆనందంగా అన్నాడు. కౌశల్, అవని ఎక్కడ ఉందో తెలియదు కానీ హాస్పిటల్కి వచ్చిందని తెలిసింది. హాస్పిటల్కా అని ఆశ్చర్యంగా చూస్తూ, ఎందుకు, అవనికి ఏమైంది? అవని బాగానే ఉంది కదా అని కంగారు పడుతూ అడిగాడు. కౌశల్, నువ్వు కంగారు పడకు. రమ్య నీకు ఎలా తెలుసు అని అడిగాడు రఘు.
రాత్రి అవని ఫోన్ చేయటం, ఉదయం సిస్టర్ ఫోన్ చేసి చెప్పటం అన్నీ చెప్పింది. ఇప్పుడు అవనికి ఎలా ఉందంట రమ్య? సిస్టర్ బాగానే ఉందని చెప్పింది. వాళ్ళ వివరాలు ఏమీ తెలియవంట. ఈసారి వస్తే నాకు ఫోన్ చేసి చెప్పమని చెప్పాను. అవని హాస్పిటల్ నుంచి తప్పించుకుని రావాల్సింది కదా అని అన్నాడు కౌశల్. అలా తప్పించుకుని రాగలిగే ఛాన్సే ఉంటే వచ్చేది కదా కౌశల్. పాపం తనకున్న ప్రాబ్లం కూడా తనకు తెలియదు, ఎలా ఉందో ఏంటో. ఆ రోజు పార్టీకి రాను అంటున్నా బలవంతంగా తీసుకువెళ్ళావు కౌశల్. ఆ రోజు ఆ పార్టీకి వెళ్ళకపోయినట్లయితే అవనికి ఆ ప్రాబ్లం వచ్చేది కాదు కదా అన్నది. అదేంట్రా మీ అలా ఉంటావు, నాకేమైనా తెలుసా అలా జరుగుతుందని? అయినా అవనియే కదా, నేను కూడా హాస్పిటల్లో ఉన్నాను కదా అని అన్నాడు. అదే అంటున్నాను, ఆ రోజు వెళ్ళకపోయినట్లయితే మీ ఇద్దరికి అలా జరిగేది కాదు కదా అంటున్నాను. జరిగింది జరిగిపోయింది కదా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, కానీ మనం హాస్పిటల్కి వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో, వెళ్ళు వెళ్ళొద్దామా అని అడిగాడు కౌశల్. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.